రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనేసి అంటే గతంలో ఎవరు రాజారెడ్డి గారి రాజ్యాంగం నడిచిందా, జగన్ గారి రాజ్యాంగం నడిచిందా? అలాగా గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు సీఎం గా ఉన్న రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని జగన్మోహన్ రెడ్డి గారు వాడుకొని ఎన్నో కొన్ని లక్షల కోట్లు క్రాస్ అంటే సూట్ కేస్ కంపెనీలకి దానికి దీనికి ఫేక్ కంపెనీలు పెట్టి దాంట్లో నిందితులుగా ఎవరు అనుభవించారు? శ్రీలక్ష్మి గారు ఐఏఎస్, ఆమెకి ఏమన్నా ఎవరు న్యాయం చేశారు? ఆమె జైల్లో ఉండాల్సి వచ్చింది. ఆమె ఇంకా ఎంతో కాలానికి ఆరోగ్యం బాగలేని పరిస్థితుల్లో ఆమె మళ్ళా బయటకు వచ్చింది. కేసు అయితే ప్రూవ్ కాలే.
అవును,
ఈ రోజు కూడా కోర్టుకు పోతున్నారు, కోర్టుకు సమాధానం చెప్తున్నారు. అలా విధంగానే ఈ రోజు ఈ ముగ్గురు ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరు కాపాడతారు? జగన్మోహన్ రెడ్డి కాపాడతారా? ఏం కాపాడే ప్రసక్తే లేదు. మేం లేట్ చేస్తున్నాము అంటే చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంటది. ఎవరు మార్గం అన్యాయంగా అన్యాయపు కేసులు, అది సుధాకర్ గతంలో డాక్టర్ సుధాకర్ గారి మీద కానీ ఇలాంటి వారి మీద అన్యాయమైన కేసులు కానీ అక్రమైన కేసులు కానీ బనాయించి తీసుకొచ్చి జైల్లో వేసేయడము. ఒక ఆడ ఒక లేడీ అంటే ఒక అందులోనూ సెలబ్రిటీ అంటే మనకు తెలియకపోయినా కూడా కాదంబరి జత్వాని ఒక సెలబ్రిటీ, ఆమె కేసు కనీసము ఒక్క చిన్న స్క్రోలింగ్ కూడా పోకుండా మేనేజ్ చేశారంటే ఈ ముగ్గురు ఐపీఎస్ ఇన్వాల్వ్ అయ్యేసి ఎంత పెద్ద ఇది, ఎంత ప్రొటెక్టివ్ గా వాళ్ళు ఆమెని భయపెట్టి వాళ్ళ కుటుంబాన్ని భయపెట్టి రౌడీ రాజ్యాంగం నడిపించి ఆమెను ఎంత భయపెట్టి ఆమె కేసులు గీసులు కూడా మళ్ళీ పెట్టకూడదు అనేసి ఆమె దగ్గర వైట్ పేపర్ లో కూడా సైన్ తీసుకొని పంపించి ఇప్పుడు మూడు నెలలు మూడు నెలల తర్వాత ఆమెను రిలీజ్ చేసి పంపించారు. అంత భయం పెట్టారు. అలాంటి పరిస్థితి ఇక్కడ ఎక్కడ రాదండి. మేమేందంటే ఖచ్చితంగా విచారణ జరిపి ఎవరైతే చట్టంకి ఎవరు అతిథులు కాదు, చట్టంలో ఎవరెవరు తప్పులు చేశారనే విధంగా దాని మీద పరీక్షించి వీళ్ళు చేశారనేసి అంటే ముగ్గురు ఐపీఎస్ ని అన్యాయంగా అసలు ఈరోజు సస్పెండ్ చేశారంటే ఊరికేనే దారిని పోయే వాళ్ళని గబక్కనే సస్పెండ్ చేస్తామంటే ప్రజా ప్రజాక్షేత్రంలో ఎవరన్నా ఒప్పుకుంటారండి? తప్పు చేయని వాళ్ళని మేము సస్పెండ్ చేస్తున్నాం అనేసి అంటే ఇది మేము ఖర్చుపూరిత పరిస్థితి ఎప్పుడూ ఉండదు. చట్టం వాళ్ళ ఏమేం చేసిన తప్పులైతే ఉన్నదో దాని ప్రకారమే వాళ్ళని సస్పెండ్ చేశారు. దానికి సంజాయిషి మన విశాల్ గున్ని గారు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఒప్పుకున్నట్టే. ఆ రోజు పలానా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు పిఎస్ఆర్ ఆంజనే
రాసిచ్చారు సార్, లిఖితపూర్వకంగా రాసిచ్చారు. మూడు పేజీల లెటర్ వాళ్ళు.
అవును మూడు పేజీలు రాసి ఒప్పుకున్న ఆల్మోస్ట్ వాళ్ళు ఒప్పుకున్నట్టే. ఇలా జరిగింది, నాకు పై అధికారి నాకు డీజే ఇచ్చారు కాబట్టి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కాబట్టి చేశాను. కనీసం ఆయనకైనా ఉండాలి కదా, ఒక ఐఏఎస్ గా వండుకొని రోల్ మోడల్ గా ఉన్నారండి. నేను నిజంగా చెప్పాలంటే కాంతిరాణా టాటా కానీ విశాల్ గున్ని కానీ వీళ్ళు యూత్ కి యంగ్స్టర్స్ కి అయితే రోల్ మోడల్ గా ఉన్నారండి. ఎందుకంటే ఇంత యంగ్స్టర్ నేను చాలా సార్లు చూశానండి విశాల్ గున్ని గారు కానీ కాంతిరాణా టాటా మా జిల్లాలో కూడా పనిచేశారండి. చాలా స్ట్రిక్ట్ గా చాలా ఎంతో ఒబీడియంట్ గా వాళ్ళు అంత అధికారం కానీ ప్రజలకి సేవ చేయడంలో అంత మేము చూసాం మేము. కానీ వాళ్ళని కూడా వీళ్ళు ఇంత బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ దగ్గర కూడా తప్పు చేయించి ఈరోజు సస్పెండ్ అయ్యే దాన్ని గురి చేశారంటే వీళ్ళ రాజ్యాంగం ఎట్లా నడిచిందో, రాజారెడ్డి రాజ్యాంగం కానీ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యాంగం కానీ ఎట్లా నడిచిందో, ఈయన పక్కనున్న సజ్జల రామకృష్ణారెడ్డి, ఇందాక మిత్రులు చెప్పినట్టు సప్తగిరి ప్రసాద్ గారు చెప్పినట్టు Sajjala Ramakrishna Reddy very soon is going to be arrested very soon. ఈ కేసులో అతి ముఖ్యమైన ముద్దాయి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి. మీరు ఏదో ఒక తప్పుని గట్టిగా నాలుగు సార్లు వేరు బుకాయించి మాట్లాడితే తప్పు ఒప్పైపోదండి. తప్పు ఎవరు చేసినా తప్పే. ఇలాంటప్పుడు మేం ప్రతి ఒక్కటి చట్టపరంగానే పోతాం. చట్టపరంగా ఎవరో దీని మీద తీసుకోవాలో ఆ రోజు మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఉన్న వాళ్ళు కూడా ఇంత గోప్యంగా ఉంచి, ఏంటంటే ఆడవాళ్ళకి ఆమె వాసిరెడ్డి పద్మ గారు కూడా ప్రతి చిన్న విషయానికి ఓ నోరేసుకు పడిపోతాను అంతకుముందు. ఆ ఇప్పుడు ఏమైంది వాళ్ళ పరిస్థితుల్లో? ఏ వాళ్ళకి తెలియకుండానే ఉంటుందా? కనీసం వాళ్ళ వైసీపీ రాజ్యాంగం నడిచేటప్పుడు ఎవరెవరికి తెలియకుండా ఉంటుందా? వాళ్ళకి instruction should not talk anything. ఇక్కడ జరుగుతా ఉండే రాజ్యాంగంలో మనం చెప్పిందే రాజ్యము, మనం ఏం చెప్తామో అదే దాని ప్రకారమే. కానీ మీరు న్యాయము అన్యాయం చూసే ఓను భయపడిపోయో బాధపడిపోయో ప్రతి మహిళ మీద అనేసి మీరు ప్రెస్ ముందుకు వచ్చి ఏమన్నా మాట్లాడే వాళ్ళు full and instruction should not come out అనేసి అనేసి అని. అదే విధంగా ఆమె రిజైన్ చేసింది, దేనికి రిజైన్ చేసిన విషయం అందరికీ తెలుసు. గజ్జల లక్ష్మి వచ్చారు, ఆమె కనీసం తీసుకోవచ్చు, ఆమె పదం వచ్చిన పదవి మనకు బా వచ్చింది రాష్ట్ర కమిషన్ చైర్పర్సన్ అనేసి అంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ అంటే పదవి ఎంజాయ్ చేస్తున్నారు తప్పితే వాళ్ళు న్యాయం అయితే ఎవరికి ఎక్కడ న్యాయం చేసిన దాఖలాలు అయితే లేవు. ఇది ఖచ్చితంగా ఇంకోటి కూడా చెప్తున్నా, రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా స్టార్ట్ కాలే. స్టార్ట్ అయ్యిందంటే మాత్రం ఇంకా కూడా దీంట్లో రాబోయే రోజుల్లో చాలా మంది అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉంటది. నేను గతంలో కూడా మీకు చెప్పానండి, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు అక్రమాలకి అరెస్ట్ కానీ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే జైళ్ళు అయితే ఖచ్చితంగా సరిపోవు సార్. ఈ రాష్ట్రంలో ఉండే జైళ్ళు అయితే సరిపోవు, పక్క రాష్ట్రాల జైళ్ళు కూడా మనం తీసుకొని మనం వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసు కూడా గతంలో పాత కేసే, ఈడీ కేసులు ఉన్నాయి, అది కూడా స్టార్ట్ అవుతాయి. ఊరికేనే ఎవరు ఎత్తుకుపోయి రోడ్లు పోయే వాళ్ళు ఎత్తుకుపోయేసి జైల్లో వేస్తాము, కేసు పెట్టేస్తాము, ఎఫ్ఐఆర్ కట్టేస్తాము అనేసి అంటే ఎవరు ఒప్పుకోరు సార్.
అవి వాళ్ళు కేంద్ర దర్యాప్తు సంస్థలు అవి చూసుకుంటారులేండి. ఆ ఈడీ కేసులు, సిబిఐ కేసులు అవన్నీ కేంద్ర దర్యాప్తు సంస్థలు కదా, వాళ్ళు చూసుకుంటారులేండి అంటున్నా.
ఆ అదే అది అది వాళ్ళు చూసుకుంటే అది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జరిగిన గత ఐదేళ్ళలో జరిగిన కేసులన్నీ కూడా స్టార్ట్ అవుతుంది. ఏమేమి కేసులు ఉన్నాయి అన్ని చేస్తున్నారు. కానీ మేమేమంటే అందరిగా అన్యాయంగా అక్రమంగా వాళ్ళ మీద కోపంతో సార్ మా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా ఒకే మాట చెప్పారు, ఎవరైనా సరే ప్రెస్ మీట్లు పెట్టి కక్షపూరితంగా కానీ ఏ విధంగా కానీ మీరు మాట్లాడకండి అనేసి అనేసి ఫస్ట్ నేను నేనే ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టా. ఏదైతే పార్టీ రూలింగ్ వచ్చి గెలిచిందన్న పక్క రోజే రోజా గారి మీద ప్రెస్ మీట్ పెట్టా. ఏమమ్మా ఆ రోజు అన్ని మాటలు మాట్లాడినావు రోజా గారు, నోరేసుకొని ఇంత మాటలు మాట్లాడినావు, అసెంబ్లీ గేటు తాకనిన్నావు, జగన్ గారి ఏదే చిటికి నేల మీద ఇంటికి పెరగలేనన్నావు. ఇలాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఒక దీంట్లో ఉన్నామంటే, ఒక పదవిలో ఉన్నామంటే, మినిస్టర్ చేస్తున్నాం, ఎమ్మెల్యే చేస్తున్నాం, గౌరవమైన పదవిలో ఉండి ఎట్లా మాట్లాడాలండి? ఎవరెవరు ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళంతా ఎన్ని అన్పార్లమెంటరీ మాట్లాడారు, ఎన్నెన్ని మాట్లాడారు. ఒక వ్యక్తిని దూషించే కనీసం దాదాపు డెబ్బై రెండు డెబ్బై నాలుగు ఏళ్ల వయసున్న చంద్రబాబు నాయుడు గారిని దాదాపు నలభై ఏళ్ల రాజకీయం అనుకున్న వ్యక్తిని కూడా ఎంత అరే తొరే అని మాట్లాడిన మాటలు, అలాంటి మాటలు ఎక్కడ ఇక్కడ నుంచి రావండి. చాలా సంస్కారంగా పద్ధతిగా మాట్లాడటమే మాకు తెలుసు. మా అందులో మా ఎస్పెషల్లీ మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కానీ పొల్లు పోయి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ ఏది మాట్లాడకండి. మనం ఓన్లీ చట్టంగా చట్టంగానే న్యాయపరంగానే మనం పోరాడతాం. ప్రజలకి సేవ చేయడానికి మనకి ప్రజలు అధికారం ఇచ్చారే తప్పితే వాళ్ళ మీద వీళ్ళ మీద ఖర్చు సాధింపు తీసుకోవడానికి అయితే మనకు ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు మన కూటమికి ఇవ్వలేదు. వాళ్ళకి మనం ఈ రోజు మేము చూస్తున్నాం, మీరే మీరే చూస్తున్నారు, మేము చెప్పక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కార్యక్రమాలు కానీ ఈ రోజు వరల్డ్ వైడ్ దాదాపు మూడు వేల పంచాయతీలకి what a time మనం చేసిన సేవలకు గాను ఇంటర్నేషనల్ గుర్తింపు వచ్చింది. ఏ రోజు కానీ వీళ్ళు చేసిన కార్యక్రమాల్లో అప్రిషియేషన్స్ కానీ ప్రజల దగ్గర నుంచి అప్రిషియేషన్స్ కానీ ఎక్కడ రాలే. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందో స్వామి అనేసి దేవుణ్ణి మొక్కుంటూ కాలం గడిపారు ఈ ప్రభుత్వం. దీంట్లో రెండు రెండు సంవత్సరాలు కరోనా వచ్చి కాపాడింది ప్రజల్ని. ఎట్లా అంటే వీళ్ళ ఇంకా అతిమి మితిమీరిపోయిండేది వీళ్ళ దౌర్జన్యాలు. కరోనా వచ్చి ఎవరు ఒకరినొకరు ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సి వచ్చింది కాబట్టే కొంతమంది ఎంతో కొంత కొద్దిగా వెసులుబాటు కలిగింది అనేసి అనేసి అది కరోనా అంటే విపత్తు, దాంట్లో దాన్ని ఎవరు ఏం చేయలేరు, అది దాని గురించి ఓకే.
రైట్
కానీ కానీ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాత్రం ఆ విపత్తు నుంచి కూడా కాపాడి ఈ వైసీపీ గూండా గూండాల నుంచి కూడా కాపాడే పరిస్థితి అయితే వచ్చిందండి.
రైట్ సార్, మళ్ళీ వస్తాను. దుర్గా కుమార్ గారు నమస్కారం సార్.
నమస్కారం ప్రసాద్ గారు, మన ప్యానెల్ మిత్రులకి మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్ విన్నారు కదా ముగ్గురు వర్షను. ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటాం, రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ లేదా కూటమి వాళ్ళు కానీ అంటాం. సో అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అంటేనేమో చట్టపరంగానే వాళ్ళు అంటున్నారు, రాజారెడ్డి రాజ్యాంగం అంటే వాళ్ళ వర్షన్ వేరేలాగా ఉందండి. అది ఆల్రెడీ ప్రజలకు చెప్తానే ఉన్నారు. అనేక రకాలుగా రాజకీయ ఆరోపణలు ఇవన్నీ సర్వసహజంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఐఏఎస్లు ఐపీఎస్లు చాలా ఉన్నతమైన స్థానాలు అవి, కానీ ఉన్నతంగా వ్యవహరించట్ల, అదే పెద్ద ప్రాబ్లం. సో మీరు కనుక గమనించినట్లయితే రెండు వేల తొమ్మిది అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయంలో కావచ్చు, ఆయన మరణించిన తర్వాత ఏదైతే ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు ఒక డైనమిక్ పర్సన్, ఆవిడ మామూలుగా కాదు, చాలా యంగ్ ఏజ్లో ఐఏఎస్ అవడం అంటే ఆషామాషి విషయం కాదు. పైగా ఆవిడ మొట్టమొదటిసారి విశాఖపట్నంలో పోస్టింగ్ వచ్చినప్పుడు కూడా ఎటువంటి ప్రలోభాలు కానీ వేటికి ఒత్తిడికి తలగ్గకుండా ఉన్న వ్యక్తి చివరికి అట్లాంటి పరిస్థితి వచ్చింది. దానికి కారణం ఎవరు అంటే అక్కడ అదే సార్, అక్కడ అక్కడ మనం గమనించవలసిన కామన్ పాయింట్ ఏంటి అంటే శ్రీలక్ష్మి లాంటి టాపర్ని ఆవిడ బలైపోయింది.
బ్యాచ్ టాపర్ కూడా అండి, బ్యాచ్ టాపర్ కూడా
ఇప్పుడు చూస్తే విశాల్ గున్ని కూడా వన్ ఆఫ్ the sharpest.
బీపీ ఆచార్య అండి, IAS.
అదే చెప్తున్నా, బీపీ ఆచార్య బీపీ ఆచార్య అంటే ఆయన బలిపశు ఆచార్య అయిపోయాడు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో దాంతోపాటుగా ఇప్పుడు ముగ్గురు ఐ ఐపీఎస్లు. సో చెప్పండి సార్.
ఇప్పుడు మన ప్రసాద్ గారు మిత్రులు ysrcp లక్ష్మణ్ గారు కూడా చాలా చాలా సుదీర్ఘంగా మాట్లాడారు ఓపెనింగ్ డిబేట్ చేస్తూ.
సార్ అవును,
ఏమంటారంటే ఆయన ఐఏఎస్ అధికారులు కానీ ఐపీఎస్ అధికారులు కానీ అధికారంలో ఉన్న నాయకుల మాటలు వినటం అనేది ఎక్కడైనా జరిగే మాటననేది ఆయన చెప్తున్నాడు. ఇదేం అసాధారణం కాదు, ఆ చాలా సహజం అని.
సర్వసహజం అన్నట్లుగా.
నిజమే. కానీ ఇప్పుడు నేనైతే డెబ్బై తొమ్మిది నుంచి ఈనాడు స్టాఫ్ రిపోర్టర్ గా నా కెరీర్ ప్రారంభించా అండి. అంటే నలభై ఐదు ఏళ్ళు అయిపోయింది. ఈ నలభై ఐదేళ్లలో నేను కనీసం తొమ్మిది పది మంది చీఫ్ మినిస్టర్స్ అయితే మారి ఉంటారు.
అవును,
నేను ఫస్ట్ వచ్చినప్పుడే డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు చీఫ్ మినిస్టర్, ఆయన టాప్ అంతకన్నా పెద్ద అడ్మినిస్ట్రేటర్ కెపాసిటీ ఎవరికి లేదు, హైలీ పవర్ఫుల్ కూడా, చాలా అగ్రెసివ్ పర్సన్. ఆయన ఏదంటే ఆయన చెప్పగలడు. కానీ ఎప్పుడు కూడా తన పరిధిని మాత్రం దాటి ఆదేశించేవాడు కాదండి. ఎప్పుడైనా చెప్పేది ఏ ముఖ్యమంత్రి అయినా కూడా సహజంగా రాజకీయ నాయకులు రాష్ట్ర ప్రయోజనాలని, ప్రజలకి మేలు జరిగే అంశాలని, తర్వాత రాష్ట్రానికి మేలు జరిగే అంశాలని, సంక్షేమం ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని అధికారులకి ఆదేశిస్తారు తప్ప ఒక క్రిమినల్ మైండ్తో మాకు మేలు జరగాలి, మాకు క్విడ్ ప్రోకో ద్వారా డబ్బులు రావాలి, లేకపోతే మా మిత్రులకి శత్రువులైన వ్యక్తుల్ని బెదిరించైనా మీరు మా మిత్రుల మీద పెట్టిన కేసులు ఉపసంహరించాలని పోలీస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ వ్యవస్థలు కానీ సొంతానికి వాడుకునే పరిస్థితి ఎప్పుడూ లేదండి. నేను దానికి ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చెబుతానంటే, ఇంతమంది ఇన్ని పార్టీల చీఫ్ మినిస్టర్, ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా మంది చీఫ్ మినిస్టర్లు చేశారు. తెలుగుదేశంలో రామారావు గారి దగ్గర నుంచి మొదలైంది. కానీ ఎప్పుడు కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఆంధ్రప్రదేశ్ లో అరెస్ట్ అయిన చరిత్ర ఎప్పుడూ లేదండి. సస్పెన్షన్ గురైన చరిత్ర కూడా లేదు ఇంత భారీ ఎత్తున కానీ సింగిల్ గా కానీ. మరి ఇక్కడే ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు ముఖ్యమంత్రిగా అయినప్పుడు మాత్రమే ఎందుకు జరుగుతుంది అన్నది మనం ఇక్కడ ఆలోచించాల్సిన పాయింట్. తర్వాత క్విడ్ ప్రోకో అనేది అంతకుముందు ఎక్కడో ఫ్రాన్స్ లో ఉందంట, కానీ మన ఇండియాలో కేంద్ర ప్రభుత్వంలో కూడా ఏ మంత్రివర్గం జనతా ప్రభుత్వం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, యూపీఏ ప్రభుత్వం చేసింది, ఎన్డీఏ ప్రభుత్వాలు చేసినాయి. కానీ ఎక్కడా కూడా క్విడ్ ప్రోకో అనే మాట వినపడలేదండి. తర్వాత రాష్ట్రాల్లో కూడా అనేక పార్టీల ప్రభుత్వాలు చేసినాయి.
అవును.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి రాక, తమిళనాడు రాక అనేక పార్టీలు, ప్రాంతీయ పార్టీలు వచ్చినాయి, జాతీయ పార్టీలు వచ్చినాయి, తర్వాత రెవల్యూషనరీ పార్టీస్ వచ్చినాయి. కానీ ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు. అక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వీళ్ళ ప్రవర్తన డిఫరెంట్ గా ఉంది. వీళ్ళు ఐఏఎస్ వ్యవస్థలు కానీ ఐపీఎస్ వ్యవస్థలు కానీ ఎంత దుర్వినియోగం చేస్తున్నప్పుడు ఇది మొదటిసారి కాదు, ఇంతకు ముందు కూడా జరిగినప్పుడు కూడా ఇప్పుడు వీళ్ళందరూ కూడా మంచి ఎఫిషియెంట్ ఆఫీసర్స్ అని చెబుతున్నారు. విశాల్ గున్ని కానీ, టాటా కానీ, తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయ గారి గురించి అంతకుముందు కూడా చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి, ఆయన గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఉన్నాయి.
అవును. అవును అవును
ఆయన అందులో డీజీ క్యాడర్ లో ఉన్నప్పుడు ఇప్పుడైనా ఆయనకి ఆయన మౌల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే ఒక స్థాయికి వచ్చాడు, రిటైర్మెంట్ కి దగ్గరికి వస్తున్నప్పుడు తను ఎలా బిహేవ్ చేయాలనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
ఆయన కూడా ఒక కిరాయి గుండాకి ఒక సుపారీ ఇస్తే తీసుకుని ఓకే అంటారు చూసారా, ఆ స్థాయిలో వ్యవహరించారు. ఇది ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థకి గతంలో ఇలాంటి బ్యాడ్ రెప్యుటేషన్ ఎప్పుడు లేదండి. ఇండియా భారతదేశ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే మనాళ్ళు ఎక్కడికన్నా ఇన్వెస్టిగేషన్కి వెళ్ళినా కూడా అక్కడ రెడ్ కార్పెట్ welcome ఇచ్చి కోఆపరేట్ చేస్తారు. ఎందుకంటే ఎఫిషియన్సీ ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఎక్కువ. దాదాపు వీళ్ళు ఒక స్కాట్లాండ్ పోలీస్ లెవెల్లో వీళ్ళు వ్యవహరిస్తారు. ఇతర నార్త్ ఇండియన్ పోలీస్కి ఇంత ఎఫిషియన్సీ లేదండి, ఇంత ఇంటిగ్రిటీ కూడా లేదు. ఇక్కడ చీఫ్ మినిస్టర్స్ ఎప్పుడు కూడా వాళ్ళ సొంతానికి ఉపయోగించుకోలేదు కాబట్టి అటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఎరైజ్ అవ్వాల. ఏదన్నా మంచి విషయాలకి వెళ్ళమనే వాళ్ళు, కేసుని థరోగా ఇన్వెస్టిగేట్ చేయమనే వాళ్ళు, జస్టిఫైబుల్ గా అండ్ ట్రాన్స్పరెంట్ గా చేయమని చెప్పేవాళ్ళు. అంతేగాని మావాడు కాబట్టి ఆయన కాపాడమని వెంకటరావు గారి టైంలో కానీ ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు.